ఎగ్ ఫ్రై చేసుకుంటున్నామండి. ఇప్పుడు ముందుగా ఒక పచ్చిమిర్చి కట్ చేసి వేసాను. ఆనియన్స్ కూడా యాడ్ చేద్దాం. కొంచెం పసుపు, ఉప్పు యాడ్ చేసుకుందాం. ఉల్లిపాయలు గోల్డెన్ కలర్లోకి వచ్చేసాయి. కొంచెం కారం కూడా యాడ్ చేసుకుందాం.
కారణంగా అశ్వరావుపేట మండలంలోని వేదాంతపురం, ప్రకాశం జిల్లా అశ్వరావుపేట, ఏపీలోని ఏలూరు జిల్లా వేలేరుపాడు మండలాల్లో వేలాది ఎకరాల్లో పంటలు దెబ్బతిన్నాయి. వరి, మిర్చి సాగు చేసిన కర్షకులు పొలాల్లో వేసిన ఇసుక మేటలు చూసి లబోదిబోమంటున్నారు. ప్రాజెక్టు నిర్వహణలో అధికారుల నిర్లక్ష్యం వల్లే నిలువునా మునిగామని ఆరోపిస్తున్నారు. ఒక్కో రైతును కదిలిస్తే ఒక్కో దయనీయ గాథ.
దాదాపుగా ఒక 2-2 లక్షల నష్టం మామూలుగా వచ్చింది. అవి కూడా కొట్టుకుపోయినాయి. దగ్గర దగ్గరగా ఒక్కొక్క పొలం వచ్చి ఇసుక రాళ్ళు మేకులు పోసినాయి. అవి ప్రభుత్వం ఏదో ఒక రకంగా మాకు సహాయం చేయాలని కోరుకుంటున్నాం.
కొంచెం కరివేపాకు యాడ్ చేద్దాం.
వాగుల
ఎగ్స్లో చాలా రకాలు చేసుకోవచ్చు. కొన్ని ముక్కలు ముక్కలుగా ఉంటుంది ఎగ్. ఇది నేను బాగా చిన్నగా చేద్దామని ఇలా చేస్తున్నాను. ఒక్కొక్కటి ఒక్కొక్క టేస్ట్ ఉంటుంది. ఇది చపాతీలో చాలా బాగుంటుందని నేను ఇలా ప్రిపేర్ చేస్తున్నాను. అంతే అండి, easy and tasty egg fry. చాలా మంచి స్మెల్ వస్తుంది. మీరు కూడా ట్రై చేయండి. Thank you for watching. Please subscribe my channel.